హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome to my channel Deepthi Foods. ఈరోజు ఏం రెసిపీతో వచ్చాను అంటే స్నాక్ రెసిపీతో వచ్చానండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన క్యాబేజీతో మంచూరియన్ చేయబోతున్నానండి. ఎంతమంది పిల్లలకి ఇష్టమో కామెంట్ చేసి చెప్పేయండి. క్యాబేజీని కట్ చేసేసుకున్నానండి. ఇదిగోండి, ఒక బౌల్లో వేసుకున్నాను. ఆ తర్వాత క్యారెట్, క్యాప్సికమ్ కూడా కట్ చేసుకున్నాను. ఇవి కూడా అదే బౌల్లో వేసుకుంటున్నాను. ఇందులోన దీనికి సరిపడినంత సాల్టు, కారం, తర్వాత ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, ఇంకా పెప్పర్ అన్నీ వేసుకోవాలండి. ఇందులోన అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకొని ఇలా అయ్యింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ఉండలు చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఉండలన్నీ చుట్టేసానండి. ఇలాంటివి 2 ప్లేట్లతో అయ్యాయి ఉండలు. 2 ప్లేట్లతో అయ్యాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఇందులో డీప్ ఫ్రై చేసుకొని ఒకటి వేసుకుని జాగ్రత్తగా వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలాగా అన్ని ఉండలను అన్ని బాల్స్ వేసుకోవాలండి. రెండో వైపుకు తిప్పుకోవాలి. బాగా ఫ్రై అయినంత వరకు ఉంచుకొని రెండో వైపుకు కూడా తిప్పుకోవాలి.
చూసారా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఒక వాయి వేసాను, ఇంకా ఇంకా 2 వాయిలు వస్తాయండి. బాగా ఫ్రై అయినంత వరకు ఉంచుకోవాలి. చూసారా ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఎంత చక్కగా చూసారా బాల్స్ రెడీ అయిపోయి చాలా చాలా బాగున్నాయండి. అయిపోయండి బాల్స్ అన్నీ నేను ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు గ్రేవీ ప్రిపేర్ చేయాలండి. ఆ గ్రేవీ ప్రిపేర్ చేసుకుందామా మరి? వచ్చేస్తుంది. ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. చటపటలాడుతుంది. ఆ తర్వాత వెల్లుల్లి కూడా వేసుకున్నాను. అది కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదండి, అందుకని బాగా కలర్ మారిపోతుంది. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఆనియన్స్ను క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. అయినంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. మాత్రం రెడ్ చిల్లీ సాస్ వేసానండి. ఆ తర్వాత గ్రీన్ చిల్లీ సాసు, ఆ తర్వాత వెనిగర్ వేస్తున్నానండి. ఆ తర్వాత సోయా సాసు, ఆ తర్వాత టమాటా కెచప్ అండి. వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. ఇది మాత్రం ఒక స్పూను కార్న్ఫ్లోరు కొంచెం వాటర్లో మిక్స్ చేశాను. మిక్స్ చేసి ఇందులో వేసుకోవాలి. ఉంది కదండి. ఇప్పుడు ఇందులో ఈ బాల్స్ వేసుకోవాలి.
చూసారండి ఫైనల్గా ఎంత బాగా వచ్చిందో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.